ఇవేంటివి?
ఆకులు.
ఆకులు. ఏంటివి?
ఆకులు.
ఆకులు. ఇవేంటివి?
దాయలు.
ఏంటివి?
దాయలు.
రాళ్ళు. మరి ఇవేంటివి?
కట్టెలు.
ఏంటివి?
కట్టెపుల్లలు.
ఏంటివి?
కట్టెపుల్లలు.
కట్టె పుల్లలు. ఇవేంటివి?
మూతలు.
దేని మూతలు?
బాటి మూతలు.
ఆ బాటిల్ మూతలు. ఏంటివి?
బాటి మూతలు.
బాటిల్ మూతలు. మరి ఇవేంటి?
గింజలు.
ఏం గింజలు?
గింజలు. గింజలు.
చింతగింజలు. ఏం గింజలు?
గింజలు.
మరి నీటిలో వేస్తే ఏమవుతుందో చూద్దామా?
చూద్దాం.
ఏమవుతుంది నీటిలో వేస్తే? కరుగుతాయా? ఏమవుతుంది చూద్దామా? మరి ఏమవుతుందో వేసినా ఏమైంది? ఎక్కడికి పోయింది? లోపలికి పోయిందా? లోపలికి వెళ్ళింది, దాన్నే మునిగిపోయింది అంటారు. ఏమంటారు? మునిగింది. మునిగిపోయింది. ఏమైంది? మునిగింది. మరి ఆకేద్దామా? ఏమైతుందో చూద్దామా? ఏమైంది? పైనకు వచ్చిందా? తేలింది. దాన్ని తేలింది అంటారు. పై ఆకేమైంది?
పైకి వచ్చింది.
పైకి వచ్చిన దాన్నే తేలింది అంటాము. ఏమంటాము? తేలింది. ఆకు తేలింది. మరి గింజలేసి చూద్దామా? చింతగింజలు. ఏమైంది?
మునిగింది.
మునిగింది. ఏమైంది?
మునిగింది.
మునిగింది. చింతగింజ ఏమైంది?
మునిగింది. మునిగింది.
మునిగింది. చింతగింజ మళ్ళీ వేసాను, ఏమైంది?
మునిగింది.
మునిగింది. మరి ఇదేంటిది?
మూత.
మూత. మూత వేసి చూద్దామా? ఏమైంది?
పైకి పైకి వచ్చింది.
ఏమైంది?
కాదు.
పైనకి వచ్చిందా? పైనకి వచ్చిన దాన్నే తేలింది అంటాం. తేలింది. ఏమైంది? తేలింది. ఇదేంటిది?
కట్టెపుల్ల.
కట్టిపుల్ల. ఏమైంది?
తేలింది.
తేలింది. ఏమైంది? కట్టిపుల్ల తేలింది.
తేలింది.
ఇంకొక ఆకేద్దామా? ఏమైంది?
తేలింది.
ఏమైంది?
తేలింది.
తేలింది. ఏమైంది?
తేలింది.
తేలింది. సరే, ఇప్పుడు నేను వేసాను కదా, నువ్వెయ్యి. ఇదేంటివి?
చింతగింజ.
ఏయ్, ఏమైంది?
మునిగింది.
ఆ ములిగింది. మరి మూత ఎయ్యి. ఏ మూత ఎయ్యి. ఏ మూత ఎయ్యి. ఏమైందిరా?
మునిగింది.
ఏమైంది? అదేంటిది? ఆ, మూత ఎక్కడుంది? లోపల మునిగిందా? తేలింది.
తేలింది.
ఏమైంది?
తేలింది.
తేలింది. రాయి రాయి ఏమైంది?
తేలింది. తేలింది.
తేలిందా?
లోపలయింది. లోపల.
లోపలికి పోయింది, అదే మునిగింది.
మునిగింది.
ఏమైంది?
మునిగింది.
మునిగింది. సరే, వెయ్యి ఆకులు ఏమైనా చూద్దాం. ఏమైంది గాయత్రి? ఏముంది?
తేలింది.
తేలింది. ఆకు ఏమైంది?
తేలింది.
తేలింది. కట్టి పుల్లయ్యి ఏమైంది?
తేలింది.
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 వెయ్యి రాయి ఏమైంది? లోపలికి పోయిందా? లోపలికి పోయిందానే మునిగింది.
మునిగింది.
ఏమైంది? తేలింది.
తేలింది.
చెప్పు.
తేలింది.
తేలింది.